Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేది deerpark. మీరు ఆల్రెడీ థంబ్నైల్లో చూసే ఉంటారు. ఈ deerpark ఎక్కడ ఉంది అంటే, దీని యాక్చువల్లీ ఇది వైల్డ్ లైఫ్ శాంక్చురీలో ఒక పార్ట్ అన్నమాట. మీకు చెప్పాను కదా, Dadra Nagar Haveli and Daman and Diu union territories అని చెప్పి, ఇవి కేంద్రపాలిత ప్రాంతాలు, సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటాయి కదా. అక్కడ సిల్వాసా అనేది ఒకటి ఉంటుంది. అక్కడి నుంచి కొంచెం లోపలికి వెళ్తే మనకి విలేజెస్ తగులుతాయి. అవి ట్రైబ్స్ అంటే ఎక్కువ ట్రైబ్సే ఉంటారు అని చెప్పి అక్కడ కొన్ని కొన్ని డివిజన్స్లో ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో నీకు లయన్ సఫారీ అని చెప్పి చూపించాను. అది చాలా బుజ్జిది, only one or two lions ఉన్నాయి అని చెప్పి. అట్లానే ఇక్కడ ఏంటి అంటే డీర్ పార్క్కి కొంచెం కేటగరైజ్ చేసుకున్నారు. ఈ డివిజన్లో ఎక్కువ డీర్సే ఉంటాయి. ఇక్కడ మొత్తం మ్యాప్ ఇచ్చారు మీకు సత్మాలియాలో ఏమేమి ఉంటాయి అని. ఇక్కడ రకరకాల డీర్స్ ఉంటాయి. నీలగిరి, సాంబా, మచ్చలు ఉన్నటువంటిది, ఇండియాకి సంబంధించినవి ఎక్కువ. అందులో మేల్ ఎన్ని, ఫీమేల్ ఎన్ని, ఇక్కడ మొత్తం మీకు డేటా ఇచ్చారు. యాక్చువల్లీ ఇక్కడ వర్కింగ్ జరుగుతుంది, అందుకే మెయిన్ గేట్లోంచి మమ్మల్ని పంపించలేదు, బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ మేము వెయిట్ చేసాము, ఎందుకంటే బస్ అనేది స్టార్ట్ చేయాలి. బస్లో మనల్ని ఎక్కించుకుని ఆ డీర్స్ ఉన్న ఏరియాకి తీసుకుని వెళ్తారు. అరౌండ్ ఇది జస్ట్ థర్టీ మినిట్సే ఉంటుంది రైడ్. కానీ పిల్లలైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, నన్ను నమ్మండి. మనల్ని ఈ కలర్ బస్లోనే తీసుకుని వెళ్తారు. ఇక్కడ లడ్డు నుంచి చూపిస్తున్నాడు కదా, అదిగోండి బస్ స్టార్ట్ అయింది. ఇక్కడ ఒక పర్సన్ మాకు ఎదురయ్యాడు, ఎందుకో అర్థం కాలేదు. తర్వాత మాకు అర్థమైంది అతను ఎందుకు వచ్చాడు ఏంటి అని చెప్పి. ఇలా అడవిలోకి వెళ్తున్న ఫీలే ఉంటుంది మీకైతే సేమ్. ఇక్కడ చూడడానికి ఏముంటాయంటే ఒక వాటర్ ట్యాంక్ ఉంటుంది, పైన స్టెమ్స్తో కట్టింది, ఒక హట్లాగా హట్లాగా ఒకటి ఉంటుంది, అంటే పర్ణశాల. చూడ్డానికి భలే అనిపిస్తాయి. అందులో కూడా చిన్న చిన్న జింక పిల్లలు ఎండలో ఉండలేనివి చక్కగా నీడ కోసం అక్కడికి వచ్చి కూర్చుని ఉంటాయి. అదిగో వచ్చేస్తున్నాం మనం, చూడ్డానికి అలా ఉంది కదా. దీన్ని విలేజ్ మోడల్ కింద వాడు డిఫైన్ చేసుకున్నాడు లివింగ్ స్టైల్లో. ఇదిగో చెప్పాను కదా మీకు ఎంట్రీలోనే కనిపిస్తుంది ఒక జింక. ఇక్కడ చూసారా ఎట్లా, ఇదిగో చెప్పాను కదా చిన్న చిన్నవన్నీ దాని కింద కూర్చుని ఉన్నాయి. అంటే ఎండలో తిరగలేనివి, కొంచెం అలసిపోయినవి ఇక్కడికి వచ్చి నీడలో సేద తీరుతూ ఉంటాయి అన్నమాట. దీని నుంచి కొంచెం ఇటువైపు వెళ్తే ఇక్కడ కాసేపు మనకి ఆపి మరీ చూపిస్తారు ఎక్కడైతే జింకలు ఉంటాయో కనిపిస్తాయో. ఫాస్ట్గా ఏమీ తీసుకుని వెళ్ళిపోరు. రైడ్ చాలా తక్కువ టైం, థర్టీ మినిట్సే కాబట్టి మనకి చాలా క్లియర్గా కాసేపు ఆపమంటే కూడా ఆపుతారు. పిల్లల్ని కొంచెం విండోస్ అయితే మాత్రం మనం ఫుడ్ ఐటమ్స్ ఏవి తీసుకెళ్ళకూడదు ఇక్కడికి. దానికి ఎట్లాంటి ఫీడ్ ఇవ్వడానికి కూడా ట్రై చేయకూడదు. ఎందుకు అంటే వాటికి వేరే ఫుడ్ వాళ్ళే అరేంజ్ చేస్తారు. మీకు ఇందాక చెప్పాను కదా ఒక పర్సన్ ఎదురొచ్చాడు, ఇదిగోండి చూసారా, ఇది వేరే రకం అన్నమాట. ఇది దుప్పిలాగా కనిపిస్తూ ఉంది కదా, మేబీ ఇది మగదై ఉండొచ్చు. అతను చెప్తూ ఉంటాడు కూడా గైడ్ మనకి తీసుకెళ్ళినప్పుడు, అమ్మాయిలు ఎట్లా ఉంటాయి అంటే మేల్ ఎట్లా ఉంటుంది, ఫీమేల్ ఎట్లా ఉంటుంది, వాటికి ఫుడ్ ఏ టైంలో పెడతాము అని చెప్పి. ఆ పర్సన్ ఎవరు అంటే తనకి ఫుడ్ తీసుకుని వస్తాడనమాట వీటికి. ఎందుకు అంటే ఇక్కడ వీ ఇవి తినే అంత ఫుడ్ ఏమీ ఉండదు. ఇది వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని మీకు ముందే చెప్పాను కదా. ఇక్కడ కేవలం వీటిని ప్రొటెక్ట్ చేయడం మాత్రమే వాళ్ళ బాధ్యత. ఇక్కడ రకరకాల మంది వర్క్ చేస్తూ ఉంటాడు. టికెట్ కౌంటర్ దగ్గర నుంచి డ్రైవరు, తర్వాత అందులో ఒక గైడ్, అది అయిపోయిన తర్వాత లోపల వీటికి ఫీడ్ వేయడానికి మనుషులు, ఒక డాక్టర్, వెటనరీ అంతా ఉంటారన్నమాట. వాటిని చాలా కేరింగ్గా చూసుకుంటారు. ఇక్కడ చూసారా మీరు, చాలా గుంపులు గుంపులుగా కనిపిస్తున్నాయి. చాలా జింకలు వచ్చాయి కదా. ఇక్కడ మనకి చాలాసేపు ఆపుతాడు, చూపిస్తాడనమాట. వీటిలో రకరకాల జింకలు కనిపిస్తాయి మీకు. నీలగిరి అంటారు, అదొక రకము, మచ్చలున్నవి, కొమ్ములు వంకరగా తిరిగి ఉన్నవి, చాలా రకరకాలు కనిపిస్తాయి. మేము ఫస్ట్లో వెళ్ళినప్పుడు ఒకటి భయపడుతూ చాలా బాగా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఒకటి ఫాలో అయిన వెంటనే చాలా గుంపులు గుంపులుగా వస్తుంటే ఏమనుకున్నామంటే ఏదైనా వేటకు వచ్చిందేమో, నక్క కానీ ఏదైనా. ఇక్కడ సింహాలు ఉండే ఛాన్స్ అయితే లేదు. ఇక్కడ చాలా తక్కువ యానిమల్సే ఉంటాయి, ఎక్కువ డీర్స్ ఉంటాయి. ఒకటి రెండు ఎక్కడైనా ముళ్ళ పందులు కనిపిస్తాయేమో. ఫాక్స్ ఒకటి ఉండాలి, అది ఉందో లేదో తెలియదు మనకైతే. మేము అట్లానే అనుకున్నాం. అవన్నీ చూసారు అట్లా ఆర్డర్లో వెళ్ళిపోతున్నాయి, పరుగు పరుగున వస్తుంది ఏంటా అని చూస్తే తీరా ఫుడ్ పెట్టడానికి టైం అయింది. ఆ పర్సన్ వచ్చాడు కదా, అవి బ్యాగ్ చూసాయి. ఒకటి పరిగెట్టడం స్టార్ట్ అయితే టైం ఈ టైంకి ఫుడ్ పెడతారు అని తెలిసి అన్ని గుంపులుగా వచ్చేయడం స్టార్ట్ చేశాయి. నేను అది చూసి అబ్బా ఏముంది వీటికి టైమింగ్ అని చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యాను. తర్వాత రకరకాలవి చెప్పాను కదా, సేమ్ ఫారెస్ట్లోకి వెళ్తున్న ఫీలే కనిపిస్తుంది మనకి అని చెప్పి. ఇక్కడ మీరు పిల్లలైతే మాత్రం భలే ఎంజాయ్ చేస్తారు ఈ రైడ్ని, ఎంత ఎగ్జైట్ అవుతారో. ఏంటంటే రకరకాలుగా కనిపిస్తూ ఉంటాయి కదా, అటు చూసినా మీకు జింకలే కనిపిస్తాయి, డీర్స్. మమ్మీ మమ్మీ ఇటు చూడు అటు చూడు, ఆ చెట్టు వెనకాల ఉంది, దీనికి ఇన్ని మచ్చలు ఉన్నాయి, అసలు వాళ్ళు మీరు లెక్క పెట్టలేనన్ని కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ భలే ఎక్కువ కనిపిస్తాయి. అదిగోటి చూసారా, వాళ్ళు అదిగో ఫీడ్ తీసుకుని వస్తున్నారు, చెప్పాను కదా ఇందాక మీకు. అవి చూసారా ఎంత ఏదో డిసిప్లైన్ మేనర్లో చక్కగా ఒకదాని తర్వాత ఒకటి చాలా పద్ధతిగా నడుచుకుంటూ వెళ్తున్నాయి. ఇది లేక్ అన్నమాట. వాళ్ళకి నీళ్లు తాగాలి అంటే ఈ లేక్లోనే యూజ్ చేస్తూ ఉంటాయి అవి. అదర్వైజ్ వాటికి చిన్న చిన్నగా అక్కడక్కడ సమ్మర్ వస్తే ఇక్కడ నీళ్ళు ఎండిపోతాయేమోనని చెప్పి చిన్న చిన్న గుంటల్లాగా వాళ్ళే అక్కడ రౌండ్ షేప్లో ఉన్నాయి కదా, మీకు అట్లా కన్స్ట్రక్ట్ చేసి ఉంచుతారు. ఇది వాటర్ ట్యాంక్, వాటి కోసమే ఆ వాటర్ ట్యాంక్లో వాటర్ స్టోర్ చేస్తారు. సమ్మర్ అట్లాంటి టైంలో ఏంటి అంటే మీకు బాగా వాటికి దాహం అనిపించినప్పుడు లేక్ దాకా వెళ్ళలేకపోతే ఇట్లాంటి రౌండ్ షేప్లో సిమెంట్తో కట్టినవన్నీ కూడా అక్కడక్కడ ఉంటాయి. వీటి పర్పస్ ఏంటి అంటే చెప్పాను కదా, బాగా థ్రస్టీ ఫీల్ అయినప్పుడు, లేక్లో వాటర్ ఎండిపోయినప్పుడు వాటికి వాటర్ రిసోర్స్గా యూజ్ అవుతాయి. దానికి ట్యాప్స్తో వాళ్ళు సప్లై చేస్తూ ఉంటారు. చాలా సన్నవి బ్లాక్ కలర్లో ఉంటాయి అన్నమాట అక్కడ. ఈ డీర్ పార్క్ ఏంటి అంటే మోస్ట్లీ రైనీ సీజన్ అంతా క్లోజ్ అయ్యే ఉంటుంది. ఎందుకంటే బస్ ట్రావెల్ చేయడం కుదరదు అక్కడ, మట్టి కదా అక్కడన్నా ఉన్నది, కూరుకుపోతాయి కాబట్టి. లయన్ సఫారీ, బటర్ఫ్లై పార్క్ అని ఇంకోటి కూడా ఉంటుంది సిల్వాసాలో. ఇవన్నీ కూడా రైనీలో మీరు ఎప్పుడైతే వెళ్తారో అటు సైడ్ మోస్ట్లీ క్లోజ్ అయ్యే ఉంటాయి. The best time ఏంటి అంటే సమ్మర్, జనవరి, డిసెంబర్, ఇక్కడ నుంచి మాత్రం మీరు బాగా చూడడానికి మిమ్మల్ని అలౌ చేస్తారు. టికెట్ కాస్ట్ ఎంతో ఉండదు, కిడ్స్కి చాలా తక్కువ ఉంటుంది. బిలో సిక్స్ ఇయర్స్ అయితే అసలు ఒక్కొక్కసారి తీసుకోరు.
వర్త్ అనే చెప్పాలి. లెక్కలేనన్ని యానిమల్స్ అంటే మీరు డీర్స్ని ఇక్కడ పిచ్చగా అదిగో చెప్పాను కదా గుంపులు గుంపులుగా వచ్చేస్తాయి అని చెప్పి చూడొచ్చు. చాలా బాగుంటాయి. ఫుడ్ కోసం వాటిల్లో అవి కొట్టుకుంటున్నాయి చూసారా. పిల్లలైతే మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. మాకైతే వర్త్ అనిపించింది. అంటే యాక్చువల్లీ మేము వెళ్ళాలనుకున్నది డమన్ అండ్ డయ్యూ. ఈలోపు వెళ్ళే దారిలో ఇవి కూడా కవర్ చేసుకుందాము, పిల్లలు కూడా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి వెళ్ళాము. చాలా బాగుంది. వాళ్ళు మంచి ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యారు. వాళ్ళకి ఆ మెమరీస్ అట్లా గుర్తుండిపోతాయి కదా. ఇట్లాంటివి అప్పుడప్పుడు తీసుకెళ్తూ ఉంటే తెలుస్తుంది. ఎంతసేపు బుక్లో డీర్ని చూపించడం కన్నా ఇలా చూపిస్తే బెటర్ అని నా ఒపీనియన్. అవకాశం ఉన్నప్పుడల్లా ఇట్లాంటి చిన్న చిన్నవి ప్లాన్ చేసుకుంటూ ఉంటే వాళ్ళు కూడా భలే గుర్తుపెట్టుకుంటారు. మమ్మల్ని చిన్నప్పుడు అక్కడికి తీసుకెళ్లారు, నేను అది చూశాను, స్కూల్కి వెళ్ళి భలే ఎక్స్ప్రెస్ చేసి చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటారు వాళ్ళ ఫ్రెండ్స్తో. అప్పుడు మాట్లాడడానికి కూడా వాళ్ళకి భలే మాటలు వస్తాయి. వాళ్ళైతే మాత్రం భలే ఉంది మమ్మీ, భలే ఉంది, రకరకాలు ఉన్నాయి, బుజ్జి బుజ్జి బేబీస్ ఉన్నాయి. రూపా అయితే అలానే చెప్తుంది. లడ్డు అయితే ఏంటి మమ్మీ అన్నీ ఇవే కనిపిస్తున్నాయి, వీటిని తినడానికి లయన్ రాదా, లయన్ ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నాడు. ఈ పార్క్లో లయన్ ఉండదు, అది వేరే లయన్ సఫారీ, ఇది ఓన్లీ డీర్ పార్క్ అంటే ఓ అవునా, అందుకే బయట హెడ్డింగ్ అట్లానే పెట్టారు కదా, ఆ బోర్డు మీద ఇన్ఫర్మేషన్ ఉందంటున్నారు. మా ట్రిప్ అయిపోయింది, మేము మళ్ళీ వచ్చేస్తున్నాం వెనక్కి. వచ్చేదారిలో కూడా వెతుకుతూ ఉన్నాం అన్నమాట, ఎక్కడైనా కనిపిస్తాయేమో అని చెప్పి డీర్స్. మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? మీరు కూడా ఎంజాయ్ చేశారు, నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి వీడియోని. ఇదే ఆ వాటర్ ట్యాంక్ నేను చెప్పింది. Thank you for watching.